omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నేను ప్రతి క్షణం నిన్నే చూస్తున్నాను, నీ వెంటే నడుస్తున్నాను బిడ్డా. త్వరగా ఒక్కసారి ఇది విను, నీకే అర్థమవుతుంది తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇక నీ జీవితంలో పూర్తిగా ఆనందం నింపడానికే నేను నీ దగ్గరకు వచ్చాను. నా మీద నమ్మకంతో నా సందేశాలు వింటూ అలానే పాటిస్తున్న నీకు నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. ఇప్పుడు నీ జీవితంలో ఉన్న కష్ట నష్టాల గురించి ఒక్కసారి ఆలోచించు. నీకు ఎప్పుడు ఏం కావాలో సమయానికి నేను అందిస్తున్నాను కదా. ఒక్క విషయం చెబుతాను, గుర్తుంచుకో బిడ్డా. నీ జీవితం ఎంతో అందమైనది. అలాంటి జీవితాన్ని ఎప్పుడూ కూడా ఇతరులకు అప్పగించకు. నీ జీవితం గురించి నువ్వే ఆలోచించుకో. ఎందుకంటే నీ జీవితం నీకు మాత్రమే ముఖ్యం కాబట్టి. ఇతరులకు అస్సలు అవసరం లేదు కదా. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను అర్థం చేసుకోకుండా దూషిస్తూ ఉంటారు. ఆ మాటలు నీ మనసును ఎంతో బాధ పెడుతున్నాయి కదమ్మా. ఆ మాటలనే ఆలోచిస్తూ నీ సమస్యకు పరిష్కారం వెతుకుతున్నావు. అలా వెతికితే ఏంటి లాభం చెప్పు? కాబట్టి ముందు నీ ఆలోచనను పక్కన పెట్టి అప్పుడు పరిష్కారం వెతుకు. తప్పకుండా నీకు మంచి దారి కనపడుతుంది. నీ గురించి వారికి తెలియక నిన్ను తప్పుగా అనుకుంటున్నారు. దాని వలన నీకు కొన్ని సమస్యలు వస్తున్నాయి కదా. దిగులు పడకు బిడ్డా, వారికి అన్నీ అర్థమయ్యేలా నేను చేస్తాను. నీకు ఎవరు ఎలాంటి బాధ కలిగించినా, నిన్ను సమస్యల్లో ఇరికించినా కానీ కొంచెం ఓపికతో ఉండు. వాటన్నిటికీ నేను పరిష్కారం చూపుతాను. నువ్వు కొంచెం వాటన్నిటికీ దూరంగా ఉండు బిడ్డా. నిన్ను అపార్థం చేసుకున్న వారందరికీ నువ్వేంటో అర్థమయ్యేలా చేసే బాధ్యత నాది. నీకు కావాల్సింది ఇచ్చి ఇక నాకు చాలు బాబా అని నువ్వు అనేంత వరకు నీకు ఆనందాన్ని కలిగిస్తాను. ధైర్యంగా ఉండు తల్లి. నువ్వు ఎప్పుడు ఒక్క విషయం గురించి భయపడుతున్నావు కదా, ఆ భయాన్ని నేను తొలగిస్తాను. నాకు బాగా తెలుసు బిడ్డా, నా బిడ్డ ఎంతో ధైర్యవంతురాలు, తెలివైనది కూడా. కానీ ఇప్పుడు నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావు కదా. అలాంటి నీకు సరైన మార్గం చూపుతాను. అప్పటి వరకు ఓపికతో ఉండు బిడ్డా. నీకైన సరైన దారి నేను చూపిస్తాను.
నువ్వు ఎప్పుడు ఏ పని చేయాలో కూడా నేను చెబుతానమ్మా. నువ్వు చేసే మంచి చెడులే నీకు కర్మగా మారుతాయి. అందుకే నీ వారే నీకు శత్రువులుగా మారి నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. వాటన్నిటినీ సరిచేసి నీ జీవితాన్ని అందంగా మారుస్తాను. ఇక నీకు వీలైనంత వరకు ధ్యానం చేస్తూ ఉండు బిడ్డా. నీకైన దైవశక్తిని పెంచుకో. ఆ దైవశక్తి నీ సమస్యలను పరిష్కరించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు నీకు దైవశక్తి లేక నీ జీవితంలో కొన్ని ఆటుపోటులు కలుగుతున్నాయి కదా. నీ మనసులో భయం, భక్తి ఉంటే నువ్వు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా సరైనదే అయి ఉంటుంది. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా? అతిగా మాట్లాడడం కన్నా కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉండడమే మంచిది. ఆ మౌనమే నీ ప్రశ్నలకు సమాధానం చెబుతుంది. అప్పుడే నీ baba మాటలు నీకు అర్థమవుతాయి తల్లి. నువ్వు మౌనంగా ఉంటే నువ్వు మంచి నిర్ణయాలు తీసుకోగలవు. ఆ మౌనం నీ భవిష్యత్తులో నీకు సాయంగా ఉంటుంది. ఇక నీ జీవితంలో ఎలాంటి తప్పులు జరగకుండా నీ బాబాని నేను చూసుకుంటాను కదా. నా మాటలు వినే నా బిడ్డ ఎప్పుడూ ఆనందంగా ఉండాలనేదే నా కోరిక. నీ జీవితం సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. నువ్వు ఓడిపోయే సమయంలో నీకు తోడుగా అండగా నేనుంటాను. నీకు ఎవరూ తోడు లేరని బాధపడకు. నేను ఏదో ఒక రూపంలో వచ్చి నీకు తోడుగా నిలబడతాను. ఇక నీ కష్టాలను చూసి కన్నీరు పెట్టుకోవద్దు బిడ్డా. నిన్ను సృష్టించిన నాకు నీ జీవితాన్ని బాగు చేయడం తెలియదా చెప్పు? ఇవన్నీ జరిపించడానికి నాకు ఒక్క క్షణం చాలు. కానీ దేనికైనా కూడా సమయం రావాలి తల్లి. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండు. నేను నీకు తోడుగా ఉంటాను తల్లి, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. నిజమే కదండి, బాబాగారు ఎప్పుడు మనతో పాటే ఉంటూ మనం చేసే ప్రతి పనిలో మనకి సాయం చేస్తూ ఉంటారండి మన బాబాగారు. కాకపోతే ఆ విషయం కొంతమంది గమనించగలరు, కొంతమంది గుర్తించలేరు. కాబట్టి మీరు చేసే ప్రతి విషయంలో ఒక్కసారి baba లేదంటే omsairam అని అనుకుని మీ పని స్టార్ట్ చేసినట్లయితే తప్పకుండా బాబాగారు మీ వెంటే మీ చుట్టూ ఉంటూ మీ పనిని సవ్యంగా జరిపించి అందులో మీకు విజయం వచ్చేలాగైతే చేస్తారండి. ఇక మరి చూశారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, బాబాగారి సందేశం అర్థమైంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.